దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా సంతోషం, ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి సంది కూడా రకరకాల ప్రభుత్వాలు వచ్చినాయి. కానీ మన మాజీ సీఎం కేసీఆర్ గారు ఏదైతే గాంధీ కలలు కన్నాడో, గాంధీ మహాత్ముడు కలలు కన్నాడో, ఆ కలం కలలు నిజం చేసిన ఘనత మన మాజీ సీఎం కేసీఆర్ గారు. ఎందుకంటే ఈరోజు మన తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఏదైతే గ్రామాలను అభివృద్ధి చేయాలి, గ్రామాలను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఒక డంపింగ్ యార్డ్ కానీ, ఒక గ్రేవ్ యార్డ్ కానీ, ఒక నర్సరీ కానీ, ఒక క్రీడా మైదానం కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, రోడ్లు కానీ, ట్యాంకర్ కానీ, ఇవన్నీ కూడా చేసిన ఘనత మన మాజీ సీఎం కేసీఆర్ గారు. ఎందుకంటే ఆదర్శ గ్రామాలు తయారు చేసిండు. దేశంలోనే ఏ రాష్ట్రంలో తెలియని పనులన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో చేసిండు. ఒక చరిత్ర. జై.